అంతేనా?
ఆయనతోటి వచ్చింది, ఈయనతోటి
ఇంత బాగా
వెనక పడితే ఎప్పుడైనా వెనకనే పడతాం.
ఓ నమస్తే అండి మన రైతు సోదరులందరికీ. చూడండి, John Deere 45 tractor ఈరోజు నైట్ డెలివరీ ఇస్తున్నా. మన రైతులు వచ్చారు. దీంట్లో చూడండి, మనం ఏమి ఇస్తున్నాం అంటే పవర్ ప్రో, గేర్ ప్రో ఇస్తున్నాం. బండి ఫోర్ వీల్లో power pro, gear pro 2 types ఇస్తున్నాం. మన కస్టమరు ఇగో బొల్లెం నాగన్న, ఇగో ఈ సారు గవర్నమెంట్ ఎంప్లాయీ సారు.
మాట్లాడు మాట్లాడే మాట్లాడే
సార్ నమస్తే.
నమస్తే.
మాట్లాడే.
తీసుకోండి, బండి తీసుకుంటారు కదా, పర్ఫార్మెన్స్ చూడండి మీరు.
చూస్తాంగా ఇప్పుడు పోయేటప్పుడు.
పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఇంకా నలుగురికి రిఫర్ చేయాలి మీరు.
ఆ!
ఇంకా నలుగురికి ప్రమోట్ చేస్తే
నేను కూడా తీసుకుంటా ముందుకు.
తీసుకోవాలి సార్ మరి.
నేను కూడా తీసుకుంటా.
చూడండి, ఆర్టీసీ
మీ దయ వల్ల మంచిగా నడిస్తే మీ పేరు, మీ కంపెనీ పేరు 10 మందికి చెప్తాం.
మరే చెప్తావు.
చెప్పాలి, చెప్పాలి సార్, మీరు చెప్పాలి.
అదే
అదే.
ఇక మంచాల వీరయ్య గారు మన ఒపీనియన్ మేకర్ అన్నట్టు.
అవును సార్.
మా దగ్గర ఇప్పటికి 3 ట్రాక్టర్లు కొన్నారు.
అవును సార్.
ఇప్పుడు ఒక ట్రాక్టర్ మళ్ళీ ఇప్పించారు. చెప్పండి వీరయ్య గారు, ఏంది చీకట్లో మరి ఇంత చీకట్లో వచ్చిర్రు ఏంది?
అవును సార్. మా కొడుకు కాబట్టి వచ్చింది సార్. బండి బండి మంచిగా పనిచేస్తుంది కాబట్టి ఫోర్ వీలర్ బండి కావాలనే తీసుకోవాలి అట్లా.
దగ్గర పడ్డాడు.
మరి మీరే బండి తీసుకోరు మా దగ్గర?
ఫోర్ వీలర్ బండి ఇదే కదా,
ఫోర్ వీలర్ తీసుకోరు. మంచిగా ఉందా మరి?
మంచిగానే ఉంది.
నెక్స్ట్ మైలేజ్ ఎట్లుంది?
మరీ తక్కువ ఇస్తున్నా. జాండీర్ అంటే మనం 75 దాకా ఏమి ఇయ్యదు కదా, చిన్న బండి కాబట్టి బాగానే ఇస్తుంది.
బాగానే మంచి మైలేజ్ వస్తుంది.
మంచి మంచి మైలేజ్ ఇస్తుంది,
ఈ దమ్ములల్లో దుక్కులల్లో ఎట్లా పనిచేస్తుంది నీకు?
బాగా పనిచేస్తుంది. స్వరాజ్ మహీంద్రా కంటే పవర్ ఎక్కువ పెడుతుంది.
పవర్ ఎక్కువ ఉంది.
ఎక్కువనే ఉంది.
రెండోది మళ్ళీ నీకు <clears throat> ఇప్పుడు బండి ఏమన్నా ఎగరేస్తుందా బురద గుంటలల్లో కానీ అట్లా ఏమన్నా?
ఏమి ఎగరేస్తలే, మెత్తగానే పోతుంది.
అట్లేం ఎగరేస్తలేదు నీకు. ఇక బండి మెత్తగా పోతుంది.
మెత్తగానే పోతుంది, మెత్తగానే పోతుంది.
మీరు ఒక 10 ఎకరాలు చేసారనుకో ఏమన్నా అలసటలాగా కనబడుతుందా?
అస్సలు వస్తలే. పొద్దున్న దాకా పెట్టినా కానీ స్వరాజ్ నడిపిన దాన్ని ఎడలు పెట్టినా కానీ ఎన్ని వచ్చేది గూడలన్నీ.
ఇంతకుముందు నువ్వు స్వరాజ్ నడిపినావు కదా, అది ఎట్లుండే? <laughs> గుడలని పిలేసేది అంతే, ఒక చేతితో తిప్పుతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఒక్క చేతితోటే. డౌట్ ఏం లేదు.
సరే,
పవర్ స్టీరింగ్ ఇది.
Power steering,
power steering బండి ఆయనది, పవర్ స్టీరింగ్, డిస్క్ బ్రేక్ ఆయనది, 4
జాండీర్ మొత్తం
disc brake, four wheel.
wheel మళ్ళీ.
అదే అదే.
మన అంటే సంవత్సరం అయిందా తీసుకొని?
2 సంవత్సరాలు అయిపోయింది. ఐదో కారు,
కొంచెం అయిపోయింది.
అంతే.
ఐదో కారు.
కిస్తీలు అయిపోయినాయా?
5 అయిపోయినాయి, ఈ 3 ఉన్నాయి.
ఐదు అయిపోయినాయి. ఇప్పుడు ఈయన ఏమవుతాడు నీకు?
కొడుకు.
నాగన్న. సరే,
ఆ 3 అయిపోగానే మళ్ళీ ఇదే బండి వస్తుంది మనకు. ఆ 3 అయిపోగానే మళ్ళీ ఇదే బండి.
మళ్ళీ ఇదే బండి.
ఆ.
సరే సరే, మీరందరూ మాకు ఇట్లా సపోర్ట్ చేస్తుండాలి. మీరు ఎనీ టైం రండి, ఎంత చీకట్లో వచ్చినా సరే మేము బండి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. సరేనా?
అవును,
మీరు మా జాండీర్ ఫ్యామిలీలోకి రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. మీరు ఊర్లో ఇంకెవరన్నా తీసుకునేది ఉన్నా సరే చెప్పండి.
ఓకే,
సంతోషం అండి.
తప్పకుండా
తప్పకుండా.
Okay okay.
తప్పకుండా. అదే మేము కాదనే ముచ్చటే లేదు.
ఓకే సార్ మరి.